సార్, మీరు చెప్పండి, అసలు మీరు ఎప్పుడు కొనుగోలు చేశారు? సంధ్యా శ్రీధరరావు నుంచి మీరు ఎలాంటి బాధలు పడుతున్నారు?
మేము 1981లో తీసుకున్నామండి. మొట్టమొదటిసారి తీసుకున్నాము. అప్పుడు మొట్టమొదటి లేఅవుట్లో తీసుకున్నాం అనమాట. అప్పటి నుంచి మేము 87 నుంచి కూడా మేము రెగ్యులర్గా వస్తున్నాం, చూస్తున్నాము. ఉన్న కొందికి ఇది అసోసియేషన్ తరఫున ఉండబట్టి, మా సొసైటీ అసోసియేషన్ తరఫున ఉండబట్టి వాళ్ళు చూస్తారనే ధైర్యంతో మేము ఇన్నాళ్ళు ఉన్నాము. కానీ ఉన్న కొందికి ఏమవుతుందంటే రోడ్లన్నీ ఆ స్థలాల్లో రావటం వల్ల మేము మాకు తెలియక మేము హైడ్రాని సంప్రదించడం జరిగింది. మా రోడ్లు మాకు ఏర్పాటు చేస్తే మా స్థలాలు మేము గుర్తించగలుగుతామండి, మేము వెళ్ళగలుగుతాం స్థలాన్ని లేకపోతే మాకు తెలియట్లేదు. రోడ్లన్నీ ఎవరో డిస్పాన్స్ చేశారు, అసలు రోడ్లు లేకుండా ప్లెయిన్గా అయిపోయింది, మైదానం లాగా అయిపోయింది అనే ఉద్దేశంతో మేము హైదరాబాద్ని చాలా సార్లు వెళ్ళి కలవడం జరిగింది. ఆ విధంగా కలిసినప్పుడు ఈ విధంగా హైదరాబాద్ కోర్టు దగ్గర నుంచి ఆర్డర్ తీసుకుని ఈ విధంగా ఎక్కడైతే రోడ్డు మీద కనుక కట్టడాలు దొరుకుతున్నాయో ఆ కట్టడాలన్నింటినీ తీసేస్తున్నారు
సార్, మనం ఇక్కడ ఒక చిన్న విషయము, ఇంత పెద్ద భవనాలు కడుతున్నారు సంధ్యా శ్రీధర్రావు గారు, దీనికి ఎలాంటి పర్మిషన్ లేదు అనేది మాత్రం టౌన్ ప్లానింగ్ అధికారులు ఇంత భవనాలు కడుతున్నారు, వారు చూసి చూడట్టు ఎందుకు ఉంటున్నారు మనం అనుకుంటున్నాం.
అని మాకు అంటే వాళ్ళు లేవు అని అంటలేదండి. మేము వెళ్ళి అడిగితే ఉన్నాయండి, వాళ్ళు తీసుకున్నారు, ప్లానింగ్ తీసుకుని కడుతున్నారు అని చెప్పారు టౌన్ ప్లానింగ్ వాళ్ళు. అది వాళ్ళు అడగాల్సిందే, ఎందుకంటే మనకి తెలియదు. ఎందుకంటే మా అది ఇండివిజువల్ ప్లాట్ ఓనర్గా మేమేం చేయలేము. మా స్థలంలో వెళ్ళటం కోసం మేము రోడ్డు కోసం వెళ్తే మా అసోసియేషన్ ఏం చేయలేకపోయింది దీని మీద. అందుకని మేము తప్పనిసరి మేము ఇంకా హైడ్రాని సంప్రదించాల్సి వచ్చింది. హైడ్రాని సంప్రదిస్తే హైదరాబాద్
హైడ్రా కూడా గతంలో ఈ యొక్క కూల్చివేసింది, మళ్ళీ ఒక అక్రమ కట్టడం మళ్ళీ కట్టారు, దాన్ని మనం ఎట్లా అర్థం చేస్తాం?
ఆ విషయాన్ని వాళ్ళు చెప్పాల్సింది సార్. ఎందుకు కడుతున్నారు అనేది కట్టేవారే చెప్పాలి. అది ఏ బేస్ మీద కడుతున్నారు, ఏ ఆర్డర్లో, ఏ దేని మీద అనేది మాకు తెలీదు. కానీ మా స్థలాలకి వెళ్ళటానికి మాత్రం మాకు రోడ్లు కావాలని మేము పదే పదే కోరుకుంటున్నాం. అందువల్ల ఆ విధంగానే గవర్నమెంట్ మన కోర్టు వారు కూడా ఆర్డర్ ఇచ్చారని తెలిసింది. దాని ప్రకారం హైదరాబాద్ స్పందించి మనకి ఈ విధంగా మాకు రోడ్లు ఏర్పాటు చేయడానికి చూస్తున్నారు.
మొత్తానికి చూస్తే హైడ్రాకి సంబంధించిన దానిపైన తాము పూర్తిగా ఆశ్రయించాము అనేది మాత్రం ప్రధానంగా ఇటు బాధితులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే దీనిపైన దీనికి సంబంధించి బాధితులు ఒక్కొక్కరిగా ఇప్పటికే చేరుకుంటున్నారు. చెప్పండి సార్, మీరు మీ ల్యాండ్ కి సంబంధించి మీరు ఎప్పటి నుంచి పోరాడుతున్నారు? ఒక మీ ల్యాండ్ లో ఇంత భవనాలు కట్టినా కూడా దీనికి సంబంధించి టౌన్ ప్లానింగ్ అధికారులు చూసి చూడట్టు ఉన్నారు. అయితే హైడ్రా మాత్రం దీన్ని కూల్చివేస్తున్నారు, దీనికి సంబంధించి మీరు ఎలా అంటారు?
సో ఇది కొన్ని ప్లాట్స్, ఇందులో ఉన్నటువంటి 162 ప్లాట్స్ లో కొన్ని ప్లాట్స్ సంధ్యా కన్వెన్షన్స్ ఓనర్ శ్రీధరరావు గారు కొనుక్కోవడం జరిగింది. దగ్గర దగ్గరగా ఒక 115 ప్లాట్స్ వరకు వారు కొనుక్కోవడం జరిగింది. ఈ ప్లాట్స్ ఆయన కొనుక్కోవడం వల్ల, కొనుక్కున్న తర్వాత వాటిని గ్రాడ్యువల్ గా ఏంటంటే కొన్ని ఫుడ్ మాల్స్ కి వాటికి వీటికి కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళకి రెంట్స్ ఇచ్చుకోవడం కానీ, లేదంటే ఆయన స్వయంగా రన్ చేయడం కానీ జరిగింది. సో తద్వారా ఆ జరిగిన స్ట్రక్చర్స్ వల్ల కొంత రోడ్స్ అనేది కొంత డిస్టర్బ్ అయ్యి అనేది అయ్యిందేమో అని మాకు డౌట్స్ ఉండేవి. సో అట్లాగే ఎవరి ప్లాట్స్ వాళ్ళు ఇండివిజువల్ గా ఐడెంటిఫై చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది గ్రాడ్యువల్ గా లాస్ట్ 4-5 ఇయర్స్ లో. ఈ ప్లాట్స్ ఐడెంటిఫికేషన్ కోసం అని చెప్పి ఇప్పుడు హైడ్రా ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ అయింది కాబట్టి ఈ హైడ్రా డిపార్ట్మెంట్ రోడ్స్ ఐడెంటిఫికేషన్ లో ఇటువంటి లేఅవుట్స్ లో ఈ హైడ్రా హెల్ప్ చేస్తున్నారు కాబట్టి మేము అందరం కూడా హైడ్రాని అప్రోచ్ అవ్వడం జరిగింది. తద్వారా ఏంటంటే హైడ్రా ఈరోజు ఆ రోడ్స్ అన్ని త్రూ సర్వే ఐడెంటిఫై చేసి రోడ్స్ ఐడెంటిఫై చేసుకుంటే తద్వారా మా ఇండివిజువల్ ప్లాట్స్ ఐడెంటిఫై అవుతాయి. So that we can occupy our plots.
Sir, మీరు మొత్తానికి ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి, దాదాపు ఎన్ని ఫ్లాట్స్ కొనుగోలు చేశారు, దాని తర్వాత ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారు?
ఇందులో మాకు మొత్తం 162 ప్లాట్స్ ఉన్నాయి. అక్రమాలు పాల్పడే అనేది కరెక్ట్ వర్డ్ కాదేమో, వారి వారి అవసరాల కోసం కొంతమంది ప్లాట్ ఓనర్స్ శ్రీధరరావు గారికి అమ్ముకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రాపర్ రిజిస్ట్రేషన్ తో జరిగినాయి అని అంటాం కానీ అక్రమాన్ని పూర్తిగా అనలేం. కాకపోతే ఏంటంటే ఆయన కొనుక్కున్న తర్వాత కొన్ని కొన్ని స్ట్రక్చర్స్ ఇక్కడ బిల్డ్ చేస్తే ఆ స్ట్రక్చర్స్ ద్వారా రోడ్స్ అన్ని కూడా కొంత డిస్టర్బెన్స్ అనేది జరిగింది. ఆ డిస్టర్బెన్స్ ఎప్పుడైతే జరిగిందో ఇండివిజువల్ ప్లాట్ ఓనర్స్ ని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళ ప్లాట్స్ లో వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడం కానీ ఒక స్ట్రక్చర్ కట్టుకోవడానికి అవకాశం లేకుండా పోవటం వల్ల ఈ ఐడెంటిఫికేషన్ కోసం గవర్నమెంట్ బాడీ హైడ్రాని మేము అప్రోచ్ అవ్వడం జరిగింది.
అంటే మీ ఫ్లాట్ మీరు ఎక్కడ ఐడెంటిఫికేషన్ మీరు చేసుకోగలిగారు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్?
ప్రజెంట్ సిచ్యుయేషన్ లో నా ప్లాట్ ఎక్కడ ఉందో నాకు తెలియదు, కానీ వేగ్గా ఎక్కడ ఉందో నాకు తెలుసు ఎక్కడుందో ప్లాట్. కానీ ఏంటంటే ఎగ్జాక్ట్ గా ఇది మనం రాళ్ళు పాతుకునే పరిస్థితి లేదు. ఈ రోజు హైడ్రా వాళ్ళ హెల్ప్ ద్వారా మేము రాళ్ళు పాతుకోగలమని మాకు నమ్మకం ఉంది.
అంటే మీ ఫ్లాట్లు ఇప్పుడు అక్రమంగా కట్టడం జరిగిందంటారా, లేకపోతే సేఫ్ గా ఉందా మీ ఫ్లాట్ ప్రజెంట్?
ఎస్పెషల్లీ నా ప్లాట్ అయితే ఆక్యుపై అవ్వలేదు, సో సేఫ్ గానే ఉంది. కొంతమంది ప్లాట్స్ ఏమైనాయి అంటే ఒక 10%, 15, 20% వరకు వాళ్ళ వాళ్ళ ప్లాట్లోకి ఎన్క్రోచ్ అయ్యి కట్టడం జరిగింది అనేది వాళ్ళ వాళ్ళ ఒపీనియన్. సో అది ఎగ్జాక్ట్ గా కరెక్టా కాదా అనేది టెక్నికల్ గా సర్వే చేసి చెప్పాల్సిందే కానీ అది నేను మీడియా కానీ ఇంకో రకం కానీ కామెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. I know it very well. Okay, but anyway Hydraa has came into the picture. ఆ సర్వే చేయటం వల్ల ఈ రోజు అందరికీ న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాను. ఇందులో ఉన్న 162 మందికి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాను, ఇంక్లూడింగ్ శ్రీధరరావు కూడా.
ఒక్కొక్క ఫ్లాట్ ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉంది సార్ ఇక్కడ?
సో ఇక్కడ plots majority of the plots అన్ని 500 గజాలు, 75% నుంచి 80% of the plots 500 square yards. కొన్ని ఆ ఎడ్జెస్ లో ఉన్నటువంటి వాటి వల్ల కొన్ని ఏమైనా 800 ఉన్నాయి, కొన్ని 700 ఉన్నాయి, కొన్ని ప్లాట్స్ 300 స్క్వేర్ యార్డ్స్ కూడా ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఆల్ మిక్స్ 300 ఉన్నాయి, 500 ఉన్నాయి. అట్లాగే కొన్ని వెరీ ఫ్యూ ప్లాట్స్, కొద్ది పెద్ద ప్లాట్స్ 700, 800 సైజులో ఉన్న ప్లాట్స్ కూడా ఉన్నాయండి.
మొత్తానికి హైడ్రా కూల్చివేసినా కూడా మళ్ళీ తిరిగి నిర్మాణాలు చేపడుతున్నారు కదా, దాన్ని మనం ఎట్లా అర్థం చేస్తాం? గతంలో 2 సార్లు హైడ్రా కూల్చివేసింది, మళ్ళీ భవనాలు వచ్చాయి, తిరిగి చూస్తే దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు? అంటే
సరే, ఇది మీరు అన్నట్టు కొంతమట్టికి ఆ విధంగా జరగడం జరిగింది. ఇది దాదాపు ఒకసారి 2023లో కూడా కూల్చివేయటం జిహెచ్ఎంసీ యాక్షన్ తీసుకుంది. ఆ రోజు 2022, 2023 ఆ ప్రాంతంలో జిహెచ్ఎంసీ యాక్షన్ తీసుకుని కూల్చివేయటం కొంత జరిగింది. అయినా సరే ఆ సేమ్ ప్లేసెస్ లో కాకుండా ఇంకా కొన్ని కొన్ని కొత్త ప్లేసుల్లో ఆయన కొనుక్కున్న ప్లాట్ల వైజ్ ఆయన బిల్డ్ చేసుకోవడం అయితే జరిగింది. వాస్తవం అది. నేను అనుకోవటం ఇప్పటికైనా దీనికి ఒక పరిష్కారం దొరుకుతుందని మేము అనుకుంటున్నాం.
సార్, ఈ యొక్క దీనికి సంబంధించిన లేఅవుట్ గురించి కొద్దిగా చెప్తారా సార్? ఇది ఎట్లా ఉంది దీనికి సంబంధించి సార్?
ఇది ఓల్డ్ బాంబే హైవే అండి. ఇది ఏమన్నా సిఎంసి సైడు, మాకు బ్యాక్ సైడ్ డిఎల్ఎఫ్ బిల్డింగ్ ఉంటుంది మా బ్యాక్ సైడ్.
ఇక్కడ శ్రీధరరావు సంబంధించిన ల్యాండ్ ఎక్కడ ఉంది దీనికి సార్ చెప్పండి సార్.
అంటే సంధ్యా కన్వెన్షన్స్ అనేది మాకు ఈస్ట్ సైడ్ ఉంటుంది అనమాట. ఇది ఈస్ట్ సైడ్, ఇది వెస్ట్ సైడ్. ఈస్ట్ సైడ్ మీకు అక్కడ కనిపించేది సంధ్యా కన్వెన్షన్స్ మీకు ఇక్కడ ఈస్ట్ సైడ్ ఉంటుంది. యాక్చువల్గా సంధ్యా కన్వెన్షన్స్ సెంటర్ కి మా లేఅవుట్ కి సంబంధం లేదు.
ఓకే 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 చెప్పండి.
మాది మాది కేవలం ఎఫ్సిఐ సొసైటీ. ఆ ఎఫ్సిఐ సొసైటీ వరకే మా ప్లాట్స్ మాకు ఐడెంటిఫై అయితే చాలు. సంధ్యా కన్వెన్షన్స్ లోపల ఏం జరిగింది, అందులో ఎవరైనా ఇండివిజువల్ ప్లాట్ ఓనర్స్ ఉన్నారా, ఇవన్నీ కూడా మాకు డీటెయిల్స్ తెలియదు.
మొత్తానికి చూస్తే ఈ యొక్క లేఅవుట్ కి సంబంధించి చూస్తే మొత్తానికి 162 ఫ్లాట్స్ ఉన్నాయి. వివిధ ఫ్లాట్స్ కి సంబంధించి చూస్తే 300 గజాలు, 500 గజాలు, 700 గజాలు, 800 గజాలకు సంబంధించిన ఫ్లాట్స్ కూడా ఇక్కడ ఉన్నాయని మాత్రం ప్రధానంగా ఇటు బాధితులు కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా చాలా సార్లు హైడ్రాను కూడా ఆశ్రయించాము. హైడ్రాను ఆశ్రయించిన నేపథ్యంలోనే తమకు ఈ రోజు న్యాయం జరుగుతుంది అనేది మాత్రము వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో 2 సార్లు హైడ్రా కూల్చివేతలు కొనసాగించిన భవనాలు అక్రమంగా మరోసారి వెలిసాయని మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి బాధితులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సంధ్యా శ్రీధర్ రావు కొన్ని ఫ్లాట్లు కొనుగోలు చేసి పూర్తిగా కొంతమంది భయభ్రాంతులకు గురి చేసి మరీ యొక్క వారి ఫ్లాట్లను బలవంతంగా లాక్కోవడానికి కూడా ప్రయత్నించాడు అనేది మాత్రం ఇటు బాధితులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. బాధితులు స్వయంగా ఇప్పటికీ వారి స్థలం ఎక్కడ ఉందో తమకు ఇంకా తెలియదు. అయితే కొంతమంది తమ స్థలము తాము గుర్తుపడతాము కానీ అక్కడ మాత్రము వారు యొక్క బౌండరీ వాళ్ళు వేసుకోలేని పరిస్థితిలో ఉన్నాము. అయితే కోర్టు కూడా దీనికి సంబంధించి డైరెక్షన్ ఇచ్చింది. హైడ్రా కూడా పూర్తిగా ఆ యొక్క అక్రమ కట్టడాలను కూల్చివేయాలని చెప్పి కూడా ప్రధానంగా ఇటు హైకోర్టు డైరెక్షన్ ఇచ్చిన నేపథ్యంలో పూర్తిగా ఈ యొక్క నిర్మాణాలను కూడా కూల్చివేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఇటు హిటాచి కావచ్చు, అంతేకాకుండా దీనికి సంబంధించిన కొన్ని పెద్ద పెద్ద యొక్క ఇటాచీలను కూడా తీసుకొచ్చి భవనాలను కూడా కూల్చివేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో శ్రీధర్రావు సంబంధించి తమకు న్యాయం జరిగే విధంగా కూడా హైడ్రాకు సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ కూడా తమకు ఇచ్చిన నేపథ్యంలో పూర్తిగా వాటిని పరిశీలించిన దాని తర్వాత ఈ రోజు హైడ్రా ఇలాంటి చర్యలను తీసుకోవడము పూర్తిగా ఆనందం వ్యక్తం చేస్తున్నామని చెప్పి కూడా ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో హైడ్రా ఈ రోజు ఈ యొక్క కూల్చివేతలు పూర్తిగా కొనసాగేందుకు కూడా ఆ సాయంత్రం వరకు కూడా సమయం పట్టే అవకాశం కూడా ఉంటుంది. తిరిగి రేపు కూడా ఈ యొక్క సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంత పెద్ద భవనాలు కూల్చాలంటే కొంత సమయం పడుతుంది అనేది మాత్రము హైడ్రా దీనిపైన కొంత పరిస్థితి కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా చూస్తే మాత్రం ఒకవైపు జేసీబీలు కావచ్చు, మరోవైపు హిటాచీలకు సంబంధించిన వాహనాలన్నీ కూడా ఇప్పటికే ఈ యొక్క సంధ్యా శ్రీధర్రావు సంబంధించిన పక్కన ఏదైతే ఎఫ్ఎస్ఎల్ ల్యాండ్ ఉందో ఆ ప్రైవేట్ కి సంబంధించిన హౌసింగ్ సొసైటీ అక్కడికి చేరుకొని ఈ యొక్క అక్రమ కట్టడాన్ని కూల్చివేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రము ఈ యొక్క తమకు న్యాయం జరుగుతుంది, హైడ్రా వచ్చి తమకు పూర్తిగా న్యాయం జరిగే విధంగా కూడా తమకు ముందుకు వెళ్తున్నాము. హైడ్రాని నమ్ముకొని తాము దాదాపు 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉన్నాము, ఈ యొక్క హైడ్రా నమ్ముకొని, కాబట్టి ఈ యొక్క తమకు న్యాయం జరుగుతుంది అనేది మాత్రము ఇటు దీనికి సంబంధించిన బాధితులు వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా సిచ్యువేషన్ మాత్రం పోలీసులు కూడా భారీ భద్రత కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఎవరైనా ఆందోళన చేస్తే మాత్రం వెంటనే వారిని అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తీసుకునేందుకు కూడా పోలీసులు కూడా భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా మనము గమనిస్తున్నాము.